గేటెడ్ కమ్యూనిటీస్ ఉంటాయి, సొసైటీస్ ఉంటాయి, కాలనీలు ఉంటాయి. ఇలా కలిపి కొంతమంది కొన్ని కుటుంబాలు జీవించేటప్పుడు నా స పొత్తూరి భారతి ఫౌండేషన్ తరపున మేము ఇచ్చే సలహా ఏంటంటే, ప్రతి గేటెడ్ కమ్యూనిటీ కానీ సొసైటీ కానీ వీళ్ళందరూ మామూలుగా లాండ్రీలు అలాగే ప్లంబర్స్ వీళ్ళందరినీ కామన్గా ఒక సొసైటీ తరపున ఏర్పాటు చేసుకుంటారు. అదేవిధంగా మేము చెప్పేది ఏంటంటే, ఒక ల్యాబ్ ఏర్పాటు చేసుకొని, చిన్నపాటి ల్యాబ్ ఏర్పాటు చేసుకొని దాంట్లో బ్లడ్ టెస్ట్, యూరిన్ టెస్ట్ లాంటి కొన్ని ల్యాబ్ టెస్టులు చేసుకునేందుకు వీలుగా ఒక ల్యాబ్ టెక్నీషియన్ని, ఒక నర్సుని పెట్టుకుని ఆ సొసైటీలో ఆ సభ్యులు, ఆ కమ్యూనిటీలో మెంబర్స్ వరకు ఒక పర్టికులర్ పీరియడ్లో రెగ్యులర్గా హెల్త్ చెకప్ చేసుకోవటానికి వీలుగా ఉండాలి. అదేవిధంగా ఒక ఫస్ట్ ఎయిడ్ సెంటర్ లాగా దాంట్లో ఒక వెయ్యింగ్ మిషన్, ఈరోజు మేము ఢిల్లీలో ఒక వెయ్యింగ్ మిషన్ మా సొసైటీలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వెయ్యింగ్ మిషన్లు కనుక ఉన్నట్లయితే మనకి అవేర్నెస్ అనేది వస్తుంది. మనకి పర్టిక్యులర్గా మనం వెయ్యింగ్ మిషన్ ఉన్న చోటకి వెళ్ళి మనం ఎంత బరువు ఉన్నామని చూసుకోవటం కుదరకపోవచ్చు. కానీ ఎప్పుడైతే మనకు ఒక ప్రొవిజన్ ఉన్నది మన సొసైటీలో అంటే ప్రతిరోజు వాకింగ్ చేశాకో లేదు రెండు మూడు రోజులకు ఒకసారి వెళ్ళి చూసుకుని ఎంత పెరిగామని చూసుకోవటం జరుగుతుంది. దీని ద్వారా ఏమవుతుందంటే వెయిట్ కంట్రోల్ అయితే డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుందనేది మనందరికీ తెలిసిన విషయమే. కాబట్టి అవేర్నెస్ కోసం, అవైలబిలిటీ కోసం ఈ చిన్నపాటి ల్యాబుల్ని ప్రతి కమ్యూనిటీలోనూ, ప్రతి సొసైటీలోనూ, కాలనీల్లోనూ ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా ప్రభుత్వానికి మేము చెప్పే సూచన ఏంటంటే, ప్రతి పబ్లిక్ ప్లేసులోనూ పది మంది ఉండే చోట ఒక పబ్లిక్ టెలిఫోన్ లాగా ఒక పబ్లిక్ వెయింగ్ మిషన్, కొన్ని సెక్యూరిటీస్తో చిన్న చిన్న సెక్యూరిటీస్ ఏర్పాటు చేసి ఒక వెయింగ్ మిషన్ పెట్టుకున్నట్లు పెట్టినట్లయితే ప్రభుత్వం, దానివల్ల ఏమవుతుందంటే పబ్లిక్లో అవేర్నెస్ అనేది, అంటే వెయిట్ కంట్రోల్లో పెట్టుకోవాలి, వెయిట్ తగ్గించుకోవాలి అనే ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఉపయోగపడుతుంది. అలాగే ప్రత్యేకించి అది ఎక్కడ ఉంటుంది వెయింగ్ మిషన్ వెళ్ళి చూసుకోవాలి హాస్పిటల్కు, నర్సింగ్ హోమ్ అనే కాకుండా అక్కడికి అవైలబిలిటీ ఉంది కాబట్టి ప్రతి వాళ్ళు వెళ్ళి చూసుకుని అయ్యో నేను ఎంత బరువు పెరిగానా, తగ్గాలి అనే ఆలోచన రావడానికి ఉపయోగపడుతుంది.
Control weight, control diabetes. Potturi Bharati Foundation.